మెదక్ మున్సిపాలిటీ అభివృద్ధి వైపు దూసుకు వెళ్తుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావ్ తెలిపారు. సోమవారం మెదక్ పట్టణంలోని ఏడు, ఎనిమిది, ఇరవై వార్డులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మెదక్ పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత తనదేనన్నారు. ఇటీవల పట్టణాభివృద్ధి కోసం టీయూఎఫ్ఐ డీసీ ద్వారా యాభై ఐదు కోట్లు వచ్చాయని, వాటిని సైతం త్వరలోనే ప్రారంభిస్తామని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం విషయంలో ఎలాంటి రాజీ లేదని, నియోజకవర్గ అభివృద్ధే తన ఆకాంక్ష అని ఎమ్మెల్యే తెలిపారు. రెండేండ్లు తమ ప్రభుత్వ పాలనలో నియోజకవర్గానికి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని నిధులు తెచ్చి మెదక్ మున్సిపాలిటీని అభివృద్ధి వైపు తీసుకువెళ్తున్నట్లు ఆయన చెప్పారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
మెదక్ పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి గ- బ్రహ్మాండంగా మరి మెదక్ పట్టణాన్ని సుందరీ సుందరీకరించుకుంటూ మరి అభివృద్ధిలో సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని తెలియజేసుకుంటాం.